నమస్కారం సార్, నాది ఎల్లనూరు మండలం, ఎల్లనూరు గ్రామమే.
ఎల్లనూరు మండలం ఇక్కడ వచ్చినాం ఇంత దూరం.
తాడపత్రిలో జరిగినప్పుడు అక్కడ నోటీస్ ఇచ్చినాము సార్కి, కలెక్టర్ సార్కి. మాది గుత్తి అనంతపురం దగ్గర భూమి ఉంది, హైవేకి ఉంది భూమి మాది. ఆ భూమికి మేము ఐదేళ్ల నుంచి పోరాడుతున్నాము. మా నాన్న చనిపోయినాడు హార్ట్ అటాక్తో, ఆ భూమి కోసం కొట్లాడి. అది గుత్తి అనంతపురంలో భూమి అయితే ఇప్పుడు గ్రాండ్ హోటల్ మా మాసినేని రామయ్య ఆన్లైన్ చేసుకున్నాడు. దాన్ని దాన్ని ఆన్లైన్ చేసుకున్నా, ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకోపో, నీకు దిక్కొచ్చిన వాళ్ళకు మేము ఇవ్వము అని అంటున్నారు.
మాసినేని రామయ్య.
చాలా పోరాడుతున్నా నేను. అందరికీ అర్జీలు ఇచ్చుకునే కలెక్టర్కు, ఎంఆర్ఓకు, ఆర్డీఓకు అందరికీ. వాళ్ళు ఆర్డీఓ కోర్టుకు పోయి కలెక్టర్కు ఇచ్చే అధికారం లేదు, ఎంఆర్ఓకి ఇచ్చే అధికారం లేదు, ఆర్డీఓకి ఇచ్చే అధికారం లేదని చెప్పేసి నోటీస్ పంపించినారు నాకు. వాళ్ళ దగ్గర ఎలాంటి పత్రాలు లేవు, ఎలాంటి అగ్రిమెంట్లు లేవు, రిజిస్టర్లు లేవు, ఏం లేవు. మా నాన్న తరపున రిజిస్టర్ ఉంది ఎనభై ఒకటిలో, నా తర నాకు ఇరవైలో చేయించినాడు ఆన్లైన్ రిజిస్టరు, అగ్రిమెంట్ రిజిస్టర్ ఉంది నాకు. కానీ మమ్మల్ని అసలుకు భూమిలోకి మేమే పోతున్నాం సాగులోకి గుడక. కానీ వాళ్ళు మమ్మల్ని ఏం చేసుకుంటావో చేసుకోపని బెదిరించన్నారు. మేము ఇంతవరకు మొన్న వచ్చి తాడపత్రిలో పెట్టినప్పుడు నేను కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చుకున్నాను. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చినాను. నాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మాకు తల్లి లేదు, తండ్రి లేరు, ఇద్దరు చనిపోయినారు. తమ్ముడు, మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళు ఉండాం సార్. దయచేసి మాకు న్యాయం చేయండి సార్.
ఎన్ని ఎకరాలమ్మా అది?
ఎకర రెండు ఎకరాల ఎనభై సెంట్లు సార్ హైవేకి ఉంది, మెయిన్ రోడ్డుకు, నేషనల్ హైవేకి ఉంది.
హైవే, నేషనల్ హైవేకి ఉంది. ఎక్కడ ఎక్కడది?
ఇక్కడే సార్ మా మధ్య కాలేజీ ఉండే సార్, రా రామయ్యది ఆర్ట్స్ కాలేజీ, గేట్స్ కాలేజీ ఉన్నాయి కదా, గేట్స్ కాలేజీ కాడ అవతుక్కు సైడు వీళ్ళది, మాది అవతుక్కు సైడు భూమి సార్.
గేట్స్ గేట్స్ ఇప్పుడు సాగులో ఎవరున్నారు దాంట్లో?
మేమే ఉండాం సార్, మేమే అంద్యాలు ఇచ్చినాం సార్ టిల్లర్ కొట్టించి.
మీరే ఉన్నారు.
కానీ అతనే గుంతలు దోగి ఇసుక తోలుకున్నాడు, అన్నీ చేసినాడు సార్. రోడ్డుకు పోయిందని అబద్ధాలు చెప్పించాడు, మీది వంకలో ఉందని అబద్ధాలు చెప్పించాడు, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపంటాడు. అన్నీ ఇట్లాంటివన్నీ లెక్క ఇస్తారా అన్నమ్మా, లెక్క గుండబోదురమ్మా, అరవై లక్షలు ఇచ్చా, డెబ్బై లక్షలు ఇచ్చా అంటున్నారు సార్. మేము తెచ్చుకోలేదు సార్, అది రేటు ఎక్కువ ఉంది కాబట్టి మా రేటు ప్రకారం మాకు ఇవ్వండి, మేము వచ్చి సంతకాలు పెట్టి నీ నీ డబ్బులు తీసుకుపోతామని చెప్పినాము. కానీ వాళ్ళు ఏం చేసుకుంటావో చేసుకోపంటారు, మళ్ళీ డబ్బులు ఇచ్చామరా అంటారు. పం పంచాయతీలకు పోతే పంచాయతీలు పోయిన వాళ్ళు కూడా వాళ్ళ పక్కే మాట్లాడతారు, మా తుక్కు ఎవరు మాట్లాడరు. అధికారుల తొందరతో వైఎస్ఆర్ ప్రభుత్వం నాది అన్నాడు, తెలుగుదేశం ప్రభుత్వం నాది అంటున్నాడు. ఏం చేసుకుంటావో చేసుకోపో, నీ చేతనైనది అని చెప్తున్నారు సార్ మమ్మల్ని. నమస్కారం సార్.
ఇప్పుడు అవి పట్టాలు అవన్నీ ఉన్నాయి నీ దగ్గర ఇప్పుడు?
లేదు సార్, నేను ఏరే సర్వే నెంబర్ల మీద వచ్చినాను ఇటుకి. అనంతపురం పోయి అనంతపురం నుంచి ఇట్లే వచ్చాను సార్ లేడని. అంటే మా దగ్గర పట్టాలు ఉన్నాయి, ఒరిజినల్ పట్టాలు ఉన్నాయి, నాయింది ఒరిజినల్ ఉంది, నాది ఉంది. అన్ కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చేసినాం సార్.
కలెక్టర్ కలెక్టర్ గారు ఏమన్నారు మరి?
ఎంఆర్ ఆఫీస్కి పోయింది. ఎంఆర్ఓ మేడం మాత్రం కరెక్ట్గా ఉంది, నీదైతే చేస్తాము, నువ్వు పోయి కోర్టుకు రద్దుపరచుకోపో అంటున్నది. అది రద్దుపరచకపోతే మమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు, మా చేత కాదని మేము ఊరుకున్నాం సార్.
ఇట్లా కోర్టులో ఈ కోర్టు కేసావా అది?
నేను వేయలేదు సార్, అతనే పోయినాడు. ఎంఆర్ఓకి ఇచ్చేక అధికారం లేదు, కలెక్టర్కి ఇచ్చేక అధికారం లేదు, ఆర్డీఓకి ఇచ్చేక అధికారం లేదు. ఇమ్మకు భూమి ఎవరు ఇయ్యకండి, ఈ పేపర్లు ఎవరు తీసుకొని వచ్చినా దీనికి న్యాయం చేయకండి అని చెప్పేసినారు సార్. వాళ్ళు అధికారులతో చెప్పించినారు వెనకాల నుంచి. ఆర్డీఓ కూడా మోసుకున్నాడు, నాకు వెనకాల నుంచి ఫోన్లు వచ్చినాయి, నేను దీన్ని ఏం చేయలేను, భూమి అయితే నీదే కుల్లాయమ్మ నీదే. కానీ ఎంఆర్ఓ కూడా మోసుకున్నాడు లక్ష్మీనాయక్ సార్. మాకు తప్పు జరిగింది సార్, మాది తప్పిదం జరిగింది, మేము ఆ రోజు ఎక్కించిన తప్పు తప్పిదం జరిగిందని మోసుకున్నాడు సార్. ఆర్డీఓ ఆఫీసులోనే మోసుకున్నాడు ఎంఆర్ఓ సార్, లక్ష్మీనాయక్ సార్.
సో మీకు న్యాయం జరగాలి.
న్యాయం జరగల సార్. నా
దీని వెనకాల ఎవరెవరు ఉన్నారమ్మా?
చాలా మంది ఉన్నారు సార్.
భూమి ఆక్యుపై చేసింది ఎవరు?
మాసినేని రామయ్య, అమరేంద్ర, రామయ్య కొడుకు అమరేంద్ర, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో, నీకు భూమి ఇచ్చేదే లేదంటాడు.
రామయ్యకు కొడుకులు లేరు కదా.
వాళ్ళ చిన్న అన్నదమ్ముని కొడుకు
ఇప్పుడు రామయ్యకు సంబంధం, నేను రామయ్యను ఒకసారి అడిగాను ఈ విషయంలో, నాది కాదు అమరేంద్ర అంటున్నావే, అమరేంద్రకు సంబంధము నాకు సంబంధం లేదు అంటున్నారు.
అంటున్నాడు, అట్లే చెప్తున్నాడు, అట్లనే చెప్పేది సార్. వాళ్ళిద్దరూ ఒకటే సార్.
రామయ్య అమరేంద్ర ఇద్దరు.
పంచాయతీలు కూడా పెట్టినాం సార్. పంచాయతీలు పెట్టింటే పంచాయతీ కాటికి పోయినాము. పోతే అతను ఏమంటున్నాడు, నేను రెండు కోట్లు అడిగింటే అతను నలభై లక్షలు, అరవై లక్షలు, డెబ్బై లక్షలని బేరం అన్నాడు. నేను లాస్ట్కు నాకు కోటి ముప్పై లక్షలు ఇవ్వండి, నేను సంతకం చేసిపోతాను అడిగినాను. వాటి వరకు నిలబెట్టుకొని వచ్చినాను. మా కొడుకు ఇనుకోళ్ళ నాదేంది లేదన్నాడు. కొడుకుని అడిగితే అంతేంటికి ఇస్తాము, మేము అరవై ఇచ్చాము, డెబ్బై ఇచ్చాము అంటున్నాడు. నేను తీసుకోలేదు సార్, మా భూమి మాకు కావాలని మేము కోరుతున్నాను కలెక్టర్ గారిని. నాకు ఆన్లైన్ ఎక్కించి పాస్బుక్లు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను కలెక్టర్ గారిని. పోరాడి పోరాడి దాంట్లోనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినాడు సార్. మా నాయన మా తమ్ముడు మేమంతా పోయి ఎంఆర్ ఆఫీసులో అడిగితే ఎంఆర్ఓ సార్ పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా అల్లరి చేస్తున్నారు అని చెప్పి అని మమ్మల్ని బెదిరించినారు సార్ అందరూ. పెద్దవడుగూరు పోలీస్ స్టేషన్ కూడా పోయినాం సార్, వాళ్ళు వచ్చినారు, మేము పోయినాము. ఆడ కూడా బేరాలు ఆడినారు సార్.